నమస్తే, గుడ్ ఈవినింగ్ Telangana. Vallanki ఛానల్లో గోధుల్ ప్రోగ్రామ్. ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ దేశంలో రాష్ట్రంలో జరిగినాయి, వాటిని డిస్కస్ చేద్దాము. అయితే one of the very interesting development ఏంటంటే, గత వారం రోజుల్లో కొన్ని సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ జరిగినాయి తెలంగాణ ఆంధ్ర సీఎంల మధ్యలో. అవి క్లైమాక్స్ వచ్చేసి ఢిల్లీ పోయినాయి ఈరోజు.
అవును.
అయితే తీరా చూస్తే ఆ సీక్వె ఆ ఈవెంట్లన్నింటిని కనెక్ట్ చేస్తే అది ఎక్కడో కొడుతుంది. అది ఏంటిదని ఒకసారి చూద్దాం.
టోటల్గా మనం ఒక సిన్సియర్గా గమనిస్తే వీళ్ళెంతో నెక్సెస్ జర కొంచెం conspiracy లాగా కనపడుతుంది నాకైతే.
వర్కౌట్ నడుస్తుంది, ఏదో గట్టి గట్టి వర్కౌట్ నడుస్తుంది.
ఆ! ఇప్పుడు మొన్న ఢిల్లీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గవర్నర్ని కలిసిండు. గవర్నర్ గారు తప్పులేదు, మంత్రివర్గ విస్తరణ అనుకోని అయి ఉండవచ్చు, అది కూడా కారణం ఉండవచ్చు. కానీ ఇందులో ఇంకొక మా మనకేం కనబడుతుందంటే రెండు గంటలు డిస్కస్ చేసిన ఆయనతోటి గవర్నర్ తోటి.
ఇదే గవర్నర్, తెలంగాణ గవర్నర్ని చంద్రబాబు కలుస్తాడు.
అవును.
ట్వంటీ ఎయిత్ జూన్ రోజు చంద్రబాబు కలిసిండు.
అవును.
అయితే తర్వాత రెండు రోజుల తర్వాత పీయూష్ గోయల్ వచ్చి రే రేవంత్ రెడ్డి ఇంటికి పోయి కలుస్తాడు.
హైదరాబాద్కి వచ్చి ఇంటికి పోయి కలిసాడు.
ఆ తెల్లారి రేవంత్ రెడ్డి గవర్నర్ దగ్గర పోయి కలుస్తాడు.
అవును, గవర్నర్ కలిసిండు.
మళ్ళా తెల్లారి పీయూష్ గోయల్ పోయి చంద్రబాబుని కలుస్తాడు.
అవును.
వీళ్ళిద్దరు పోయి ఈరోజు ఢిల్లీలో ప్రధానమంత్రిని కలుస్తారు.
ప్రధానమంత్రి.
ఏ ఇది ఇది యాక్చువల్లీ మనం అంటే మనం గమనిస్తున్నాం, కానీ ఈ సీక్వెన్స్ ఆఫ్ ఇవన్నీ కలిపింది ఈ B R S social media convener Krishank అని ఆయన పెట్టిన దాన్ని తీసుకున్నాం మనం.
అవును. మనం కూడా మాట్లాడుతున్నాము, బ్రిటిష్ కలిసింది మాట్లాడినాము, గవర్నర్ గురించి మాట్లాడినాము.
మనకు కూడా డౌట్ ఉంది దీని మీద. అదే
వీళ్ళు ఇలా వీళ్ళంతా ఒక సీక్వెన్స్.
ఇవన్నీ ఇవన్నీ డాట్స్ కనెక్ట్ చేస్తే ఏదో తే కొడుతుంది.
అవు.
అది ఏందయ్యా అంటే వన్ ఆఫ్ the latest ఈ జరిగిన ఈవెంట్లలో తెలంగాణలో తీసుకుంటే ఒకటి సింగరేణి మైన్స్ ప్రైవేటైజ్ చేయడము, తర్వాత అదాని ఎలక్ట్రిసిటీని తెలంగాణలో అలౌ చేయడం, ఈ రెండు మనకు క్లియర్ కనిపిస్తున్నాయి.
అవును. అవును. అవి
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి.
ఇప్పుడు వీళ్ళు నేనేంటంటే మన నేనే అనుకుంటున్నా అంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము మొత్తం అప్పుల మీద ఆధారపడి ఉంది కాబట్టి ఈయన చేసిన నోటికొచ్చిన వాగ్దానాలను అమలు చేయడం కోసం బీజేపీ ఏది చెప్తే అది తల ఊపేటటువంటి వ్యవస్థ తయారైంది.
అవును. బీజేపీ గవర్నమెంట్
అదొక కారణం, అది బయటికి కనపడే కారణం, ఇది జనరల్గా కనిపించే కారణం ఇది. కానీ రెండవ కారణం మనం ఇప్పుడు చెప్పినట్టుగా వీటన్నిటిని ఏది నువ్వు ఎలక్ట్రిసిటీ ఏమంటే పదేళ్ళ నుంచి ఉత్తరప్రదేశ్లో చేసిరు, మహారాష్ట్రలో చేసిరు, గుజరాత్లో చేసిరు.
అవును.
ఆ ప్రజలంతా ఆ రైతులంతా బ బజార్లో రోడ్డు మీద తీసుకొచ్చి కాలబెట్టిరు. అవన్నీ ఆ ప్రాసెస్ అంతా చూసినాం మనం.
హైలైట్ ఏంటంటే లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ముంబైలో అదాని ఎలక్ట్రిసిటీ వాడేటోళ్ళు ఎవరైతే ఉన్నారో విపరీతమైన బిల్లులు వస్తే వాళ్ళు కట్టలేకపోతే అదాని కంపెనీ ఏం చేసిందంటే ఈఎంఐ ఆప్షన్ ఇచ్చిందంట.
ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టడానికి ఈఎంఐ ఆప్షన్ వాడుకునే పరిస్థితి వచ్చిందంటే థింక్ అబౌట్ it. ఇప్పుడు వేలల్లో ఉండాలి మినిమం, అంతే కదా.
అవును.
క్రెడిట్ కార్డ్ బిల్లు ఐదు వేలు పదివేలు చేస్తే దాన్ని లక్ష రూపాయలు పడితే ఈఎంఐ కడతారు.
అవును.
అదే రేంజ్లో వస్తున్నట్టు బిల్లు. మరి ఈ లెక్కను చూస్తే ముంబై మహానగర పాలికలో జరిగిన విషయం తెల ఆంధ్రాలో కూడా తెలంగాణలో కూడా జరిగే రోజులు దగ్గర పడుతుంది.
అవును. అవకాశం ఉంది. ఇదొక ఇదొకటైతే రెండవది అగ్రికల్చర్లో కూడా, ఈవెన్ గుజరాత్ ఈవెన్ గుజరాత్లో కూడా గుజరాత్లో కూడా ఉత్తరప్రదేశ్లో కూడా రోడ్డు తీసుకొచ్చి స్టార్టర్లో
ఆబ్వియస్. ఇప్పుడు నువ్వు నువ్వు కనెక్ట్ చేస్తే సింగరేణి ప్రైవేటైజ్ అయితే ఆ బొగ్గుని ఈజీగా వాడలేము, మన థర్మల్ పవర్ స్టేషన్కి సప్లై చేయలేము, రాదు.
అంత ఈజీ రాదు.
కాబట్టి వచ్చినా కూడా బొగ్గు బొగ్గు కొనుక్కోవాలి. ఈ బొగ్గు కొనుక్కునే పవర్ జనరేట్ చేయడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది.
అవును.
ఇదంతా ఎందుకని చెప్పేసి అదాని దగ్గర పవర్ ఇస్తే అయిపోతుంది కదా. ఆయన గొప్ప చెప్పేస్తే ఆయన సప్లై చేస్తాడు, ఆయన జనరేట్ చేస్తాడు.
దీనికి ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ ఉంది.
అవును,
ఈ ఇది ఎందుకు వీళ్ళ మీద ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడం కారణం ఏంటంటే, వీళ్ళు విచ్చలవిడిగా వాడతారు, మనకు జాతీయ పార్టీకి సంబంధం లేకుండా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా వాడుతారు, ఉత్పత్తి చేసుకుంటారు, వాడుతారు అనేది వాళ్ళ యొక్క మెయిన్ థింకింగ్ ఉన్నది.
నడిపించుకు నడిపించుకుంటారు. అవును అవును, సెంట్రలైజ్ చేయాలి దీన్ని, డిస్ట్రిబ్యూషన్ని.
అది మా చేతిలోకి రావాలి. మా చేతిలోకి రావాలంటే బొగ్గు ఉత్పత్తి బయటకు తీసే బొగ్గును మనం కాంట్రాక్టర్కి చెప్పాలి.
అవును,
కాంట్రాక్టర్ చెప్తే మనం చెప్పిన చెప్తే తీస్తాడు, లేకుంటే ఊరుకుంటాడు.
అంతే కదా.
ఇది సిస్టమ్ అన్నట్టు.
అవును
ఇప్పుడు మొత్తం దేశం మొత్తం అన్ని రాష్ట్రాలలో చేసిర్రు, ఈ ఒక్క తెలంగాణలో చేయలేకపోయారు వాళ్ళు.
అవును అవును
మెయిన్ మెయిన్ కోల్ ఉన్న ప్రదేశం ఇది.
అవును.
ఈ మధ్య భారతంలో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, ఒరిస్సా ఇక్కడనే ఉంటుంది మొత్తం కోల్ అంతా.
జార్ఖండ్ ఇల్లేదని లోపడేసిర్రు వాడిని, ఇప్పుడు బయటకు వచ్చింది మళ్ళీ సీఎం అవుతుంది పాపం.
అవును. అవును, ఇవాళ ప్రమాణ స్వీకారం రేపు ఉన్నట్టుంది.
అయితే ఇది ఇదంతా చూస్తే మనము చంద్రబాబు రేవంత్ కలిసి ఎన్డీఏ కోసం పనిచేస్తారు, ఇది clear.
అవును.
It is no more a Congress government in Telangana, it is a B J P N D A government. వీళ్ళంతా కలిసి ఏం చేస్తారా అంటే ప్రైవేటైజేషను, తర్వాత బీజేపీ ఎజెండా ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడానికి ప్లాన్ చేస్తారు వీళ్ళు.
ఇలా మనకు స్పష్టంగా కనబడుతుంది. మొదట రాగానే వికారాబాద్లో ఉన్న మూడు వేల ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చారు, ఏ కంటోన్మెంట్ రిటర్న్ ఇచ్చింది, రోడ్డు కోసం రిటర్న్ ఇచ్చారు, నడుస్తుంది.
ఇచ్చేసిర్రు, ఇస్తే కన్ కంటోన్మెంట్ ఓకే చేసిర్రు. అవును, కిడ్ ప్రో క్రో అన్నట్టు నడుస్తుంది.
ఈ దాని నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కటి కూడా ఇంకా నెక్స్ట్ రాను రాను ఇది చాలా దారి తీస్తుండొచ్చు వీళ్ళ యొక్క
అవును అవును. ఇక మెయిన్ ఇంపార్టెంట్ సోర్స్ ఈ పవరు, ఈ మైన్స్ అన్ని ప్రైవేటైజ్ అయిపోతే నీ చేతిలో నీ నేచురల్ రిసోర్స్ అయినప్పుడు నువ్వేం చేయలేవు.
ఎస్. ఇప్పుడు ఈ రిసోర్స్ ఒక కారణమైతే ఇందులో రాజకీయ కోణం కూడా ఉంది.
అవును
ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ ఇప్పుడు ఇక్కడ ఇంకొక పార్టీ లేకుండా చేయాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం వీళ్ళది.
అవును. తెలంగాణలో కూడా ఎన్డీఏని తీసుకురావాలి, దానికి తగిన కార్యక్రమాలు అన్నీ చేస్తారు.
ఎస్, చేస్తారు. ఎవరెవరు?
అవసరమైతే
పవన్ కళ్యాణ్, తర్వాత చంద్రబాబు నాయుడు,
రేపు రేపు రేవంత్ రెడ్డిని అవసరమైతే బీజేపీలో గుంజుకొస్తారు.
అది ఏమైనా జరగచ్చు.
ఇది పెద్ద విషయమేం కాదు అది.
అదే కాదు, దాన్ని మనం పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఏం లేదు.
సో ఇక్కడ చివరికి
ఇప్పుడు నేను అట్లా అది ఎట్లా జరగవచ్చు అంటే బీఆర్ఎస్ వాళ్ళు అందరిని తీసుకుంటారు, ఇంకా తీసుకుంటారు బీఆర్ఎస్ వాళ్ళు ఇరవై ముప్పై మంది జమ అయినాక
తీసుకుంటారు బీజేపీ కొంతమందికి, బీఆర్ఎస్ ఇప్పుడు పటాన్చెరు ఎమ్మెల్యేని బీఆర్ బీజేపీ గుంజుకుపోతుంది, పిఎల్ఎంఏ కేసు పెడుతున్నారు ఆయన మీద.
అవును,
ఇట్లాంటి కొన్ని వాళ్ళు తీసుకుంటారు, కొంతమంది వీళ్ళు తీసుకుంటారు.
అవును,
చివరికి బీఆర్ఎస్ లేదని తీసుకొస్తారు. కానీ సరే వాళ్ళ ఉద్దేశం కూడా అదే, జనం ఏం తీర్పిస్తారంటే తర్వాత తెలుస్తుంది జనరల్ ఎలక్షన్ ఇప్పటివరకు అయితే వీళ్ళు వీళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేస్తారు ఇక్కడ.
తీసుకొస్తారు, అవును, అది సెకండ్ ఎలక్షన్ వచ్చినప్పుడు తెలుస్తుంది. అవును,
ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నా కూడా ఎన్డీఏ రూలింగే నడుస్తుంది.
అయితే దానికి నడుస్తుంది అని ఇవాళ ముఖ్యమంత్రి ఇవాళ మంత్రివర్గ విస్తరణ ఉండే.
అవును.
అయితే ఇవాళ మెయిన్ మీడియా వచ్చినటువంటి కథనం ఏంటంటే కాంగ్రెస్ సీనియర్లది అధిష్టానం దగ్గర నడిచింది అనేది ఒక వార్త. ఎందుకు అంటే ఇవాళ ఎందుకు అంటే సీతక్కకు హోమ్ మినిస్టర్ ఇస్తానంట, రాజగోపాల్ రెడ్డికి మినిస్టర్ ఇస్తానంట, ఇంకా రకరకాలు ఉన్నాయి. ఇవి ఆయనకి ఇస్తే మాకెట్లా, రాజే రాజగోపాల్ రెడ్డికి ఇస్తే వివేక్ కావాలి అనేది వాళ్ళ
అది అదంతా ఊహాగానాలే కానీ దానివల్ల స్టేట్కి ఎటువంటి ఉపయోగం లేదు.
ఈ వీళ్ళే వీళ్ళే
కానీ ఇప్పుడు నష్టం ఉంది దేనివల్ల అంటే వీళ్ళిద్దరు కలవడం వల్ల నష్టం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్. వీళ్ళు ముగ్గురు, ఇద్దరు కూడా కాదు, వీళ్ళిద్దరు కలిసి పెద్ద మనిషిని కలుస్తారు ముగ్గురు మూడో ఆయన.
అవును అవును. నేనేమంటున్నా అంటే రెండు నక్కలు కలిసి ఒక ఏనుగు దగ్గర పోయినాయి.
వీళ్ళు ముగ్గురు కలిసి
ఏదో ఏదో సరే నువ్వు తోడేళ్ళను నేను ఏనుగు అంటా.
చూడండి కాదు, ఏం కాదు.
దా డీల్ చేసిన ఏందా అంటే తెలంగాణలో ఒంటెలు లేకుండా చేయాలి.
ఎస్,
తెలంగాణలో తెలివైన ఒంటెలు ఉన్నాయి, ఆ ఒంటెలు లేకుండా చేయాలి. ఎందుకంటే ఎడారులు కూడా బతకగలుగుతాయి అవి.
అవును.
ఆ ఒంటెలు లేకుండా చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినాయి. అవి ఎట్లా చేస్తారు?
ఈ నక్కలు కలిసి
సరే ఒంటెలు చేసి ఒంటెలు చేసి చేసిరు కానీ ఈ జనాల్ని మాత్రం పిచ్చోళ్ళని చేసి వాళ్ళ పీక తిరుగుర్రి.
ఆల్రెడీ చేసిర్రు, ఇంకేమైనా చేసారు దాదాపు.
అదే ఈ అదాని ఎలక్ట్రిసిటీ అనేది ఇట్స్ చాలా డేంజరస్ థింగ్.
వాస్తవానికి ఇంత డేంజర్ అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు తెలియదు అది, దాన్ని స్లో పాయిజన్ అది, దాన్ని పర్యవసానం మీరు దీర్ఘంగా కూర్చొని ఆలోచన చేస్తే తప్ప అర్థం కాదు అది.
అవును, స్లో పాయిజన్ ఎక్కిస్తారు. అవును,
అది తీరా మన మీదకి వచ్చినప్పుడు అర్థమవుతుంది. అప్పుడు మనం అప్పుడు మనం ఏం చేయలేము.
కాబట్టి మనం మన తెలంగాణ is under భారీ కుట్ర.
Yes,
It's a big coup ఇంగ్లీష్లో చెప్పాలంటే. చూద్దాం ఏమవుతుందో. తర్వాత చూస్తే ఏంటంటే మన మన స్టేట్లో మళ్ళా ఇక్కడ ఆర్టీసీ సంగతి చూస్తే ఆర్టీసీ ఫ్రీ బస్ అని పెట్టి దానికి ముచ్చట్లు చెప్పి కథలు పెట్టి చెప్తారు.
అవును.
కానీ అసలు విషయం ఏంటంటే రోజుకు పదిహేను పదిహేను కోట్ల నష్టం వస్తుందంట ఆర్టీసీ.
పోనీ ఇప్పటి వరకు ఏమన్నా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్టీసీకి ఏమన్నా ఆర్థికంగా ఆదుకున్నారంటే అదేం లేదు.
డబ్బులు ఇచ్చిరంటే లేదు, ఏం లేవు.
సరే, లాస్ట్కు ఏం చేస్తారంటే అది కూడా ఊహాజనితమైనటువంటి క్వశ్చన్ ఏర్పడుతుంది. బా కార్మికులకైతే భయానకంగానే ఉంది ఇది. ఇప్పటికి రెండు వేల ఐదు వందల కోట్లు.
అసలు గవర్నమెంట్లోనే విలీనం చేస్తామని బిల్లు తీసుకు పోయిన గవర్నమెంట్ స్టార్ట్ చేస్తే దాని గురించి ముచ్చట పక్కన పెట్టి ఇప్పుడు బతకడానికి కష్టమవుతుందంట దానికి.
అవును, అవును. ఈ ఈ ఏడో నెల నడుస్తుంది కదా, ఏడో నెల ఈ ఏడు నెలల్లో ఏ ఏ సబ్జెక్ట్ గురించి, ఏ డిపార్ట్మెంట్ గురించి వీళ్ళు క్షుణ్ణమైన పరిశీలన కానీ ఆలోచన కానీ
అవును, వాళ్ళ పరిశీలన జరుగుతున్న మన గురించి మాట్లాడతాం మనం.
యెస్. మనం డ్యామేజ్ అయి మాట్లాడదాం.
కోట్లు ఇప్పటి వరకు నష్టం వచ్చింది ఆర్టీసీ. ఇది జీరో టికెట్ల వల్ల.
ఇలా ఇలా ఇంకొక ప్రయాణ ప్రయాణికుల పరంగా మాట్లాడితే బస్సులు సరి టైంకి వస్తలేవు.
నెంబర్ ఆఫ్ బస్సెస్ రెడ్యూస్ అయినాయి.
రెడ్యూస్ అయినాయి ఒక కారణం.
ఉమ్, ఉమ్,
రెండవ కారణము, ఎక్కిన బస్సులో అరవై మినిమం అరవై యాభై నుంచి అరవై మంది ఉండాల్సిన బస్సులో ఎనభై మంది, తొంభై మంది, వంద మంది.
ఉమ్, ఉమ్.
అరే అసలు యాక్చువల్గా బస్సులో పోవాలంటే నరకం కనబడుతుంది.
ప్యాక్ చేసి
కనబడుతుంది.
అంతే కదా. ఫ్రీ ఫ్రీ వాళ్ళు ముందే కూర్చుంటారు లేడీస్ మళ్ళీ అది వాళ్ళ మీద మనం మళ్ళీ ఫ్రీ బస్ మంచిదా చెడుదా అని పక్కన పెడితే జరుగుతున్న నష్టమైతే అది.
ఆ, ఆ.
జనాలు కూడా స్టేట్లో ఏమంటారు, లేడీస్ కూడా ఎవడ పెట్టమన్నాడు ఫ్రీ బస్ ఆయన్ని, మేము అడిగినామా పెట్టిన కాడ ఎక్కుతున్నాం అంటారు.
అవును. అవును.
సరే అది ఎక్కిన కానీ వీడు ఎంత డేంజర్ అంటే రోజు పదిహేను పదిహేను కోట్లు నష్టం అంటే ఈ రకంగా ఏ నెలలో రెండు వేల ఐదు వందల కోట్లు అంటే సంవత్సరానికి ఐదు వేల కోట్లు నష్టం వస్తే ఇది సమస్య ఉండదు, ఇక పోతుంది, ఇది పోతుంది.
అది అవును. లాస్ట్ అసలు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా అది. ఏవి కూడా పిఎస్సీలు ఉండొద్దు అనేది వాళ్ళ ఎజెండానే.
కార్పొరేషన్ ఇది స్టేట్ ఓన్ చేసుకున్న కార్పొరేషన్, ఇవన్నీ పోతాయి. ఇక ఆ కార్పొరేషన్ గవర్నమెంట్లో కలిపి పక్కన పెట్టు, కార్పొరేషన్ గంగలో కలుస్తుంది.
కలిసి దాన్ని కలపడం కోసం దీంట్లో ఇంకో కుట్ర ఉందని కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తారు.
<laughs> ఆ.
దీనికి ఈ సంస్థకు విపరీతమైన భూములు ఉన్నాయి.
ఆ భూములు మింగేది ఎట్లా?
ఈ ఈ ఈ భూములను ఎట్లా చెరబట్టాలి, దీన్ని ఎట్లా కొల్లగొట్టాలి,
ప్రతి బస్ స్టాండ్లో కమర్షియల్ కాంప్లెక్స్లు, బస్ స్టాండ్ పెద్ద పెద్దవి.
కాంప్లెక్స్లు చాలా రకరకాల భూములు ఉన్నాయి వీళ్ళకి.
ఆ భూములు వాడుకోనైనా దీన్ని బాగుపడతారంటే లేదు, దీన్ని మాత్రం సంక్రాంతిచ్చే కార్యక్రమం చేస్తారు. ఆ భూముల్ని మింగేస్తారు ఇక.
అవును. అయితే ఇలా తెలివిగా ఏం చేసారు ఇప్పుడు, మొన్న ఒక రెండు వేల పోస్టులేమో శాంక్షన్ చేసినట్టు
మూడు వేలు పోస్టులు గుట్టలు గుట్ట అది కాంగ్రెస్ చెప్పింది ఎంత నిజమో తెలియదు.
చేస్తామని. ఇంకా అది ఇచ్చినాక ఇచ్చినప్పుడు ఇచ్చినట్లు లెక్క, కానీ దీన్ని ఇవన్నీ మరిపియడం కోసం డైవర్షన్, మెయిన్ డైవర్షన్ పాలిటిక్స్ ఎంత వీళ్ళు ఎట్లా చేస్తారంటే లేదు.
అదే డైవర్షనే, డైవర్షన్ అంతే అంతే. దానికి నోటిఫికేషన్ వచ్చిందా అంటే లేదు, కొట్టిన గాలి గాలి మాటలు.
ఇది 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 ఈ పరిస్థితి ఇట్లుంటే ఈయన ఎలక్షన్ కంటే ముందు, పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు ఒక ముప్పై ఏడు మంది కార్పొరేషన్ పదవులు కాంగ్రెస్ నాయకులకు, ఇంకా రేవంత్ రెడ్డి మనుషులకి దాదాపు ఏవో ఎయిటీ పర్సెంట్.
కాంగ్రెస్ నాయకులకి నామినేటెడ్ పోస్టులు ఇచ్చిర్రు. రేవంత్ రెడ్డి మనుషులకే, ఆయన సామాజిక వర్గ మనుషులకే మెజారిటీ అందులో కూడా మళ్ళీ.
అవును.
అప్పుడు దాని మీద దుమారం కూడా లేచింది.
అయితే
సెవెంటీ పర్సెంట్ ఆయన సామాజిక వర్గానికి పెట్టిర్రండి.
ప్రకటించారు, కానీ ఇప్పటివరకు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వలే.
ఎలక్షన్ ముందు అయితే పేర్లు నీకు ఇస్తున్నాం అని చెప్పి సంకల గుర్తుకుర్రాళ్ళు గట్టి పని చేసారు.
వాళ్ళు మంచి మంచిగా పనిచేసారు, పార్లమెంట్ ఎలక్షన్లో బాగా పనిచేసారు. కానీ ఈ రోజు వరకు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వలేదు.
అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వలే, ఇస్తారా ఇయ్యరు కూడా తెలియదు. ఆ తర్వాత వాటిల్లో మార్పులు అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయని చెప్తున్నారు.
అవును. అవును.
ఎందుకంటే అధిష్టానం అన్నీ ఓకే చేయలేదు. ఎలక్షన్ ముందు ఏదో రిలీజ్ చేస్తున్నట్టు చేసుకో అన్నారు, కానీ దానికి వాళ్ళు స్టాంప్ వేయలే.
అవును.
ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ దగ్గర లాబింగ్ నడుస్తుంది కదా, వాళ్ళకి ఇచ్చుకున్నట్టు వాళ్ళకి ఇచ్చుకోవాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్.
సో ఆ ముప్పై ఏడు మంది బకరాలు అయ్యారు. ఇప్పుడు గాంధీ భవన్లో కాంగ్రెస్ వాళ్ళే బకరాలు అయ్యారు.
అవును.
అట్లుంటుంది కాంగ్రెస్ అని చెప్పడానికి ఇది ఉదాహరణ.
అంతే అంతే.
ఇంకొకటి ఏంటంటే ఈ
ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో ఈ ఇంతకుముందు నోటిఫికేషన్ వచ్చేది, ఎగ్జామ్ రాసేది, సెలెక్ట్ చేసుకునేది, మెరిట్ మీద ఇచ్చేటోళ్ళు.
ఉమ్, అవును, అప్లికేషన్ పెట్టేటోళ్ళు మెరిట్ మీద ఇచ్చేటోళ్ళు. అవును,
ఒకవేళ మిగిలిపోయి ఉంటే ఎస్సీ ఎస్టీలకు ప్రా ప్రథమ ప్రాధాన్యత ఇచ్చేటోళ్ళు.
దానికి ఒక బేస్ ఉండేది, ఒక క్రైటీరియా ఉండేది.
అవును. ఇప్పుడు ఏం చేసిర్రు అంటే వీళ్ళు అందులో అప్లికేషన్లో ఎమ్మెల్యే రికమెండేషన్, ఎంపీ
ఉమ్. ఆ, మీకు ఎవరు రికమెండ్ చేస్తున్నారంటే కొత్త కాలం యాడ్ చేసిరంట. మీరు రికమెండ్ చేసింది ఎవరు? మీకు ఎమ్మెల్సీనా, ఎంపీనా, లోకల్ లీడర్, జెడ్పీటీసీయా
ఎంపీనా, ఇంకా ఎమ్మెల్సీనా, రాజ్యసభ ఏ అది ఏ పార్టీ, ఈ విధమైనటువంటి
అడుగుతున్నారంట. అందులో ఆ జనాలు పిచ్చి, ఆ పాపం తల్లిదండ్రులు మొత్తం ఆఫీస్ చుట్టూ తిరుగుతారంట వాళ్ళ చుట్టూ, అయ్యా మాకు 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 ఈ రికమెండేషన్ చేయండి అని.
ఆబ్వియస్లీ కదా, నువ్వు ప్రైవేట్ పోతే ఇవాళ లక్ష లక్షలు కట్టాలి.
ఆ,
దానికి మొన్నటి ఈ పదే ఈ కేసీఆర్ ప్రభుత్వం చేసి దానికి ఒక పేరుంది, ఈ స్కూళ్ళకు ఒక పేరుంది, బెస్ట్ ఫుడ్ ఉంది.
అవును. So one of the best schools. ఆయన డిఎస్సి టీచర్ పోస్టులు వేయలేదు వేయలేదు అనేటోళ్ళకి సమాధానం ఏంటంటే గురుకులాల్లో చాలా రిక్రూట్ చేసిండు ఆయన.
మళ్ళీ తొమ్మిది వేల పోస్టులు వేసిర్రు. అవును, అది చెప్పుకోలేకపోయారు వాళ్ళు.
చెప్పుకోలేకపోయారు, చాలా రిక్రూట్మెంట్ అయింది. అది టీచర్లే వాళ్ళు కూడా, వాళ్ళు గురుకుల టీచర్లే.
అవును అవునా.
అది గురుకుల టీచర్లని పోస్టులతోనే వేసిండు ఆయన.
అయితే రెండు వందల ఎనభై ఉన్న గురుకుల పాఠశాలలను అన్ని హాస్టల్ అన్ని కలిపి అవి వెయ్యి వెయ్యి యాభై తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్. విపరీతంగా దేని
దాదాపు ఒక ఒక విద్యార్థికి సంవత్సరాలైన సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
అవును అవును.
ఇవాళ దాన్ని నిర్వీర్యం చేసి మేము అది పెడతలేం ఇది పెడతలేం అందులో రకరకాల
దాంట్లో అప్లికేషన్లలో ఈ ఈ కొత్త కొత్త కాలమే చిత్రంగా ఉన్నది మొత్తుకుంటున్నాడు జనాలు. జనాలు కాదు, ఆ ఆఫీసర్లు కూడా మొత్తుకుంటున్నారంట, ఇదేం కాలం ఇది ఇక్కడ సంగతి అని.
ఇక ఎట్లుంటుందంటే నీకు ప్రతిదీ కూడా ఇక నువ్వు రాజకీయంతో ముడిపెట్టి గేమ్ ఆడుతున్నట్టు వీళ్ళు.
మీ ఎర్రి తొర్రి ఆలోచనతోని ఆగం పట్టించే పరిస్థితి తీసుకొస్తారు.
అవును. ఇప్పుడు మొత్తంగా వీళ్ళు
అంటే విద్యా వ్యవస్థ ఆల్రెడీ ఈ మెయిన్ ఈ నీటిపారుదల, ఎలక్ట్రిసిటీ ఈ రంగాలు ఎట్లన్నా సంకనాకిపోతున్నాయి.
అవును
ఇప్పుడు ఈ విద్యా వ్యవస్థ ఆల్రెడీ రక్షణ వ్యవస్థ కూడా పోయింది. ఏది పోలీస్ వ్యవస్థ కూడా హోమ్ మినిస్టర్ లేడు, అంత ఆగమాగం ఉన్నది. ఇంకోటి ఏంటంటే, ఇంకొకటి విచిత్రమైంది ఏంటంటే చర్లపల్లి జైలు గురించి మాట్లాడదాం.
అవును, కొంతమంది ఖైదీలను విడుదల చేశారు.
అయితే అందరూ రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకునేది రేవంత్ రెడ్డి జైలుకి పోయింది, ఆయన ఏదో స్వతంత్ర ఉద్యమం పోరాటం చేసి పోలే ఆయన. ఆయన ఇంటికి పోయినట్టు దొంగ పని చేసి పోయిండు.
<laughs> అది అందరికి
అది రెండు సార్లు పోయిండు, రెండు సార్లు చేసింది దొంగ పనే. ఫస్ట్ ఫస్ట్ టైం ఏమో మొత్తం యాభై లక్షల తోని కొండ ఒక ఎమ్మెల్యేని కొనడానికి పోయి దొరికిండు.
డబ్బులు క్యాష్ తోటి దొరికింది. అవును
రెండోసారి ఏమో ఒక మినిస్టర్ ఇంటి మీద డ్రోను, అంటే అది it's an attack on personal individual, అది చాలా క్రైమ్ అది, దాంట్లో పోయిండు.
అవును అవును
అయితే ఈయన ఆ కాలంలో చెర్లపల్లి జైల్లో ఆయన ఉన్న కాలంలో కొంతమంది పరిచయాలు లేరంట, వాళ్ళు ఈరోజు విడుదల చేసిండు.
పరిచయస్తులు. అయితే జనరల్గా మనం ఇంతకుముందు చూసినట్టు అంటే ఎగ్జాక్ట్లీ చెప్పలేము కానీ ఇంతకుముందు గాంధీ జయంతికో, ఆగస్టు ఫిఫ్టీన్త్కో, జనవరి ట్వంటీ సిక్స్కో విడుదల చేసేవాళ్ళు.
ఉమ్, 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 అవును.
ఇది ఆల్ ఆఫ్ సడన్గా జూ ఈ జూన్లో మాట్లాడుకొని జూలైలో ఎందుకు బయటకు వచ్చింది ఈ లిస్టు అనేది కూడా ఒక ఆలోచించాల్సినటువంటి అంశం.
ఉమ్, అవును. రెండు వందల పదమూడు మందిని ఏది గుడ్ కండక్ట్ కింద రిలీజ్ చేస్తే అందులో ఈయన ఈయన నామినేట్ చేసినట్టు ఇద్దరిని, వాళ్ళిద్దరు ఎవరంటే మర్డరర్స్.
ఎస్, ఒక సందర్భం ఉంటుంది. ఎక్కడ నల్గొండలనా?
వీళ్ళు మర్డర్ కన్విక్టెడ్ వాళ్ళిద్దరు.
ఆహా, అది ఏ జిల్లా వాళ్ళని?
ఏ జిల్లా వాళ్ళు తెలియదు కానీ ఇద్దరు మర్డర్ కన్విక్టెడ్.
ఓకే.
ఆ మర్డర్ కన్విక్ట్ అయిన వాళ్ళు ఇద్దరిని ఈయన రికమెండేషన్తో రిలీజ్ చేయించినాడు.
ఆహా, బయటకు వచ్చింది.
వాళ్ళు వచ్చి బయటకు వచ్చి వాళ్ళే చెప్పారు, మా రేవంత్ అన్న మాట ఇచ్చింది, మాకు ఆడ కలిసిండు చర్లపల్లి జైల్లో మా అన్న ఇచ్చినట్టు మాట నిలబెట్టుకున్నాడని దండం పెడుతున్నారు.
<laughs>
మీ అన్న మంచోడేరా బాబు అని మనం కూడా అంటున్నాం.
ఓహో, ఇప్పుడు ముఖ్యమంత్రి లెవెల్లో మర్డర్ చేసిన ఎక్స్క్యూజ్ చేస్తే ఎవరేమో దానికి ఏముంటుంది ఇక.
<laughs> అయితే ఇవాళ ఓవరాల్గా ఏందయ్యా జరుగుతుందంటే Telangana is under attack. మనం అనుకుంటున్నట్టు ఇక్కడ తెలివైన ఒంటరి లేకుండా చేయడానికి నక్కలన్నీ కలిసి ఆడ పోగైతున్నాయి,
నక్కలు తోడు అన్నీ కలిసి అటాక్ చేస్తున్నాయి చేస్తున్నాయి ఆల్రెడీ నడుస్తుంది ఇప్పుడు.
నడుస్తుంది.
ఇవన్నీ పీక తింటున్నాయి అని మీకు తెలుస్తలేదు, దగ్గరకు వచ్చినాక తెలుస్తుంది.
అయితే on the other hand K C R Erravelli farm హౌస్లో ఇప్పుడు ఉన్నాడు. ఆయన ఆయన ముఖ్యమంత్రి కాదు కాబట్టి ఖాళీగా ఉన్నాడు, అక్కడ ఉన్నాడు.
అవును.
అయితే ఆయన కలవడానికి రోజు వేల మంది వస్తారు, లైన్లు క్యూలో కట్టి ఫోటోలు దిగుతారు. నాకు అర్థమైంది ఈ చిత్రంగా. ఇప్పుడు ఆయన దగ్గర పవర్ లేదు, లే ఆయన పెద్ద యంగ్ కూడా కాదు, రేపు రేపు నీకు అక్కర వస్తారు అనుకోవడానికి.
అవును.
మరి ఏంటి కలుస్తారు వీళ్ళంతా?
<laughs> ప్రజలకు ఎందుకో మరి దాదాపు ఇరవై రోజుల నుంచి.
ఒక సినిమా యాక్టర్ కలిసినట్టు కలుస్తారు పోయి.
అవును. ఓ మీద పడి ఫోటో దిగుతారు.
పాపం ఆయన ఓపికతో ఫోటోలు తీసుకుంటున్నాడు.
ఆయన నేను నిల్చోలేనురా బాబు, నా కాలు ఇరిగింది అంటే కూడా వినే ఓపిక లేదు వీళ్ళకి. వేల మంది పోయి కలుస్తారు.
వేల మంది పోయి కలుస్తారు, ఒక సినిమా యాక్టర్ని కలిసినట్టు, ఒక తలై మీద రజనీకాంత్ని కలిసినట్టు కలుస్తారు.
<laughs>
మరి ఎవరు కేసీఆర్ని
ఇది దే దేనికి సంకేతము? ఏమి ఏం ఆశిస్తు ఏం ఆశించి కలుస్తారు?
అక్కడ ఆశించడానికి కూడా ఏం లేదు. ఆంధ్ర టికెట్ లేదు, రేపు ఎలక్షన్లో మీ కార్పొరేషన్ పదవులు రావు.
ఏం లేదు, ఆయన ఆయన చేతులు ఏం లేదు.
సరే అవకాశం ఇస్తే మళ్ళీ అంటే రావడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ అంత అంత ఫోర్స్ఫుల్గా పోయి కలుస్తారు అంటే నాకు మంచి అనుకుంది.
అవును అవును అవును. లీడర్లనేమో వాళ్ళు పార్టీ తరఫున పిలుచుకుంటారు, కార్యకర్తలేమో విపరీతంగా పోతారు కార్యకర్తలు కూడా.
మామూలు జనాలు పోయి కలుస్తారు.
ఇది గమనించాల్సినటువంటి విషయం ఇది. సో ఓవరాల్గా మనం చెప్పదలుచుకునేది ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్, ఆన్ బీజేపీ, ఆంధ్ర ఆంధ్ర నాయకత్వ రూపంలో చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక ఏకతాటిపై పనిచేస్తారు.
బీజేపీ ఏకతాటి పైన పనిచేస్తుంది.
ప్రజలకైతే మంచి జరగదు, అంతే.
ముప్పేట దాడి అంటారు కదా, అది జరగబోతుంది తెలంగాణ.
తెలంగాణ ప్రజలకైతే మంచి జరిగే అవకాశం అయితే కనపడతలేదు.
హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఇది మొత్తం సెంట్రల్ అజెండా ఏదైతే ఉన్నదో బీజేపీ అజెండా అమలు చేసి తీరుతారు.
దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసే ప్రయత్నమే చేస్తారు.
ఇక్కడ
అమలు చేసినంతసేపు రేవంత్ రెడ్డి మీద ఏ ఈగ కూడా ఆడనీయరు.
ఈగ కూడా వాళ్ళని ఇయ్యరు.
ఎప్పుడే
మాట వినకపోతే మాత్రం మొత్తం మారిపోతుంది.
ఇక అది వాళ్ళకు అనుభవం ఉంది కదా, తొమ్మిది రాష్ట్రాల్లో మార్చినట్టు ఇదేం పెద్ద కథ కాదు. <laughs>
ఇప్పుడు ఢిల్లీ పోయి కాంగ్రెస్ వాళ్ళ కంటే ఎక్కువ బీజేపీ వాళ్ళు ఎక్కువ కలుస్తుంది.
అవును.
ఎప్పుడు చూసినా కూడా పది ఫోటోలు ఉంటే
ఇంకోటి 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 ఏంటంటే ఢిల్లీలో ఇవాళ సోషల్ మీడియాలో వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్ర అధికారులు లేరు, తెలంగాణ అధికారులు లేరు, ఇద్దరు సీఎంలు కలిసిరట.
హ్మ్. ఇద్దరు సీఎంలు కలిసి.
ఇద్దరు సీఎంలు కలిసిర్రు అంటే ఈ ఉద్దేశం ఏముంటుంది వీళ్ళది?
రేపు రేపు అఫీషియల్‌గా ఆన్ ఈ మన మన ఇక్కడ తెలంగాణ హైదరాబాద్‌లో కలుస్తున్నారు.
ఆరో తారీఖు నాడు పెట్టుకున్నారు ప్రోగ్రాం. అవును,
ఇక కలిసి మరి ఏం చేస్తారో చేయండి మీరు. సరే చూద్దాం, మనం ప్రకటన చేసేది ఏం లేదు.
చూద్దాం దాన్ని, వెయిట్ అండ్ సీ.
బట్ మన పోరాటం ఏంటంటే మనకు తెలంగాణకి న్యాయం జరగాలి, జనాలకు న్యాయం జరగాలి, అన్యాయం జరగద్దని.
దాని గురించి ఇది జరిగే జరిగే అవకాశం అయితే లేదు, తెలియజెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము మిత్రులారా.
అంతే. రైట్.
ఈ ఇది మూడు రక మూడు మూడు పక్కల నుంచి దాడి జరుగుతుంది.
ముప్పేట దాడి.
వనరులను దో దోయడం ఒకటి, రాజకీయాన్ని రాజకీయ చైతన్యాన్ని బలహీనపరచడం ఒకటి.
అవును. ఎగ్జాక్ట్లీ.
ఈ ఈ రెండు చాలా ప్రధాన ప్రధానమైన.
మన ఫ్యూచర్‌ని మనం డిసైడ్ చేసుకునేలాగా లేకుండా చేస్తారు.
అవును
ఇయాల నీ బొగ్గుతో నీ కరెంట్ తీసుకొని నువ్వు ఫ్రీగా తీసుకునే పరిస్థితి నుంచి నీ బొగ్గే ఇంకోటి దగ్గర కొనుక్కొని, ఆ కొనుక్కున్నాక వచ్చిన కరెంట్‌ని మళ్ళా కొనుక్కొని నువ్వు ఈఎంఐ కట్టే పరిస్థితి వచ్చే అవకాశం ఉన్నది.
అవును.
ఈ రకంగా పోతే.
ఎందుకంటే ఎందుకంటే దేశంలో మిగతా రాష్ట్రాల్లో జరిగింది, వీళ్ళు ఏడు తీసుకొస్తారంటే ఆ బొగ్గిస్తున్నప్పుడు ఆయన డబ్బులు ఇవ్వాలి కదా అని మనతోటి అనిపించే కాడికి తీసుకొస్తారు.
అవును. అవును, మరి ఒట్టికొస్తదా అంటారు. <chuckles>
అరే ఈడ ఉట్టి ఉన్నది మనకు పంచి పెడుతున్నావు, తర్వాత నువ్వు డబ్బులు కట్టు. అసలు వీళ్ళ బీజేపీ పార్టీ యొక్క సిద్ధాంతమే అది. ఇవాళ
ఈడ ఈడ వచ్చే స్కీములు, ఇన్‌పుట్, రైతు బంధు ఇవన్నీ పోయినాయి.
అవును
కానీ మోడీ మాత్రము ఇది కేసీఆర్‌ని కాపీ కొట్టి ఏది పీఎం కిసాన్ అని స్టార్ట్ చేసిండో ఆ స్కీమ్ మాత్రం నడుస్తుంది.
అవును.
మరి రైతు బంధు ఎందుకు ఆగింది ఈడ?
అయితే ఆయన ఇప్పుడు రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క చెప్పింది ఏంటంటే మేము అసెంబ్లీని చర్చించి ప్రకటిస్తామన్నాడు.
ఆ! ఆ!
చర్చించేది ఏంది? నువ్వు నువ్వు ఏడు ఏడు
నువ్వు కొత్త కొత్తగా ఉన్నదాన్ని ఇయ్యొచ్చు కదా!
ఏడు సంవత్సరాల నుంచి నువ్వు ఇస్తున్న దాన్ని ఇవాళ ఆపి నేను మళ్ళీ చర్చిస్తాను. మరి చర్చ దేనికి?
ఈ రైతు భరోసా గురించి చేసుకో, ఓకే. ఈ రైతు బంధు రాదు.
ఉన్నదానికని ఉన్నదానికని ఇవ్వాలి.
ఉన్నదాన్ని ఇచ్చుకుంటా కొత్త కొత్తది తయారు చేయరాదు.
అప్పుడు ఏ పార్టీతో మాట్లాడరాదా?
మాట్లాడరాదు. ఇప్పుడు మొత్తానికి ఆపి నువ్వు ఇచ్చేది బోడిగుండు.
అరే నేను జూన్ వరకు కంప్లీట్ అయ్యేది జూలైకి వచ్చినాము, వర్షాలు లేవు, నువ్వు ఇది ఇస్తలేవు, కనీసం వాడు అర్ధ ఎకరమో ఎకరమో పావు ఎకరమో నాటుకుంటానికి ఖర్చులకు లేవు.
<chuckles> ఆ! మీ హ్మ్. ఏదో పార్టీలు నిలబడ్డారు కాబట్టి వీళ్ళు ఇవాళ ముఖ్య మంత్రులు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ వీళ్ళకి ఏమాత్రం క్వాలిఫికేషన్ లేదు, ఇంత బుద్ధి లేదు, ఇంత తెలివితేటలు లేవు, సబ్జెక్ట్ లేదు.
అవును అవును. అరే ప్రజల పట్ల ప్రజల పట్ల ఈ రాష్ట్రం పట్ల కొంచెం కూడా కన్సర్న్ లేదు వీళ్ళకి.
మన దరిద్రం.
ఎంత దారుణమైన.
It is the fools government.
Yes,
అందుకే అంట poor show run by fools in Telangana, fools running the poor show in Telangana నేను అంటుంటా అప్పుడప్పుడు.
అది కనపడుతుంది కదా, స్పష్టంగా కనపడుతుంది, సామాన్యునికి అర్థమయ్యే రీతిలో కనపడుతుంది ఇప్పుడు.
అదే స్పష్టంగా కనపడుతుంది. ఆ నిరుద్యోగులు ఆల్రెడీ బయటపడ్డది, రైతులది ఇవాళ చక్కదనం తెలుస్తుంది.
నిరుద్యోగులు ఎంతమంది అంటే ఇవాళ చాలామంది ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైతే మేధావులు అనుకుంటారో, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారో, ఆ రోజు కేసీఆర్ మీద ఒంటి ఒంటి కాలు మీద లేచి తిరిగినటువంటి మేధావులంతా
అవును. అవును. హ్మ్. హ్మ్. అది ఈ వ్యతిరేకత లాస్ట్లో రాకుండా ముందే ప్లాన్ చేసినట్టు లేపి ఈ ఉద్యోగాలు లేవు ఇయ్యమనిపించుకొని ప్లాన్ చేస్తున్నారు అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ దాదాపు వీళ్ళు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మందిని ప్రభావితం చేశారు.
అవును.
ఇప్పుడు ఈ మేధావులు, ఈ సూడో మేధావులు
చేసి ఇప్పుడు ఉద్యోగాలు లేవు అని చెప్పిస్తారు ఒక రకంగా. కదా మీరు ఏం చేయలేరు బాబు, పోయి వ్యవసాయము ఇంకేదో ఇంకేదో చేసుకోండి, వచ్చినప్పుడు చూసుకుందాం, మళ్ళీ ఐదేళ్ళ తర్వాత సంగతి కదా, అప్పుడు మళ్ళీ ఏదో ముచ్చట మాట్లాడదాం అంటారు.
అంతే కదా,
ఇక ఈ సమస్య అయితే పక్కన మరుగున పడిపోతుంది. ఇక ఎన్నిసార్లు మొత్తుకుంటారు ఇక పైన పాత ముచ్చటి.
అయిపోతుంది. వీళ్ళకు వీళ్ళకు దాని మీద ఎలా ఎలాంటి కన్సర్న్ లేదు, అవగాహన కూడా లేదు లేదు
కన్సర్న్ లేదు, కన్సర్న్ లేదు, వాళ్ళకి చేసేంత దమ్ము లేదు, చేయగలిగే కెపాసిటీ లేదు. సరే చూద్దాం, ఇది జరుగుతున్న పరిస్థితులు ఇప్పుడు తెలంగాణలో.
మిత్రుల పరిస్థితి. మిత్రులారా, తెలంగాణలో రోజు రోజుకు దిగజారిపోతున్నటువంటి ఆర్థిక పరిస్థితి
It's all political game all over the state, nothing more.
మొత్తం టోటల్గా ఎంత దారుణంగా చేస్తున్నారంటే ఇక అది మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించగలరని కోరుతున్నాము.
అవును అవును, రైట్ రైట్.
ఓకే, నమస్కారం. జై తెలంగాణ.
జై హింద్.